హాయ్, మీరు చూస్తున్నారు శివ Agri Clinic. ఈరోజు అయితే మనం వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలము నాగారం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఒక రైతు వచ్చేసి ధనుంజయ అనేటువంటి ఒక రైతు వచ్చేసి తొమ్మిది ఎకరాల్లో వరిని సాగు చేయడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తుంటే రకం వచ్చేసి లక్ష్మీ సీడ్స్ వారి మెహరు. ఇది తొమ్మిది ఎకరాల్లో సాగు చేయడం జరిగింది. ఇది ఒక ఎకరానికి సాగు చేయాలంటే కేవలం తొమ్మిది కిలోల విత్తనమే సరిపోతుంది. మూడు కేజీల ప్యాకెట్ ఉంటుంది. అలాంటి మూడు ప్యాకెట్లు తీసుకున్నట్టయితే ఒక ఎకరానికి సరిపోవడం జరుగుతుంది. రైతులు వరి సాగు చేస్తున్నటువంటి క్రమంలో కేవలం రైతులకు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు క్వింటాల వరకు మాత్రమే ఒక ఎకరానికి దిగుబడి రావడం జరుగుతుంది. కానీ లక్ష్మీ సీడ్స్ మెహర్ సాగు చేయడం వల్ల ఈ రైతులకు వచ్చేసి ఒక ఎకరానికి దాదాపుగా నలభై నుంచి నలభై మూడు నలభై ఐదు క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతులు సందేశం తెలియజేస్తున్నారు. అలా రైతులకి వరిలో ముఖ్యంగా వచ్చినట్టు అగ్గి తెగులు, మిడబీర్పు, కాండం తొలుచు పురుగు, సుడిదోమ ఇలాంటి అనేక రకాల చీడపీడల నుంచి కూడా రైతులకు ఆ, తట్టుకొని పెరిగేటువంటి రకంగా చెప్తున్నారు. నీటి ఎద్దడి తక్కువ ఉన్నటువంటి ప్రాంతాలు కూడా మేలైనటువంటి దిగుబడి వచ్చే రకంగా చెప్తున్నారు ఈ లక్ష్మీ సీడ్స్ మెహరు. ఈ విత్తనాలు ఏమైనా కావాలనుకుంటే రైతులు వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి తెలుగు రాష్ట్రాలకు సరఫరా చేసే అవకాశం ఉంది.